రెబల్ స్టార్ ప్రభాస్ రెండు సినిమాలతో ఈ వీక్ సర్ప్రైజింగ్ అప్డేట్స్ రెడీ చేస్తున్నాడు. వీకెండ్ లోగా మహేష్ పాటల రీసౌండ్ వినిపిస్తానంటున్నాడు. ఇక పవన్ తో పాటు మెగా ఫ్యామిలీ అంతా ఇటలీలో మెగా పెళ్లి సందడిలో ఉంటే బన్నీ ఫ్యూచర్ ప్లాన్ ని రివీల్ చేశాడు మాటల మాంత్రికుడు. ఇక ఈ వారమే లోకనాయకుడు కమల్ హాసన్ తనలోని మరో భారతీయుని మనకు పరిచయం చేయబోతున్నాడు. ఇలా ఈ వీక్ అంతా కిక్కిచ్చే సర్ప్రైజ్లే ఉండబోతున్నాయి.
Rebel star movie Salaar trailer November 10న విడుదల కాబోతోందట. అదే రోజు ఫ్యాన్స్ తో ప్రభాస్ ఇంటరాక్షన్ ఉండబోతోందని తెలుస్తోంది. ఇక మారుతి మేకింగ్ లో 55% తెరకెక్కిన ప్రభాస్ మూవీ షూటింగ్ జనవరిలో రీస్టార్ట్ కానుంది. ఇందులో 60 ఏళ్ల వ్యక్తి పాత్రని కూడా వేస్తున్నాడట రెబల్ స్టార్. లండన్లో స్మాల్ వెకేషన్ తో బిజీ అయిన మహేష్ బాబు నవంబర్ 2 నుంచి గుంటూరు కారం కొత్త స్కెడ్యూల్తో బిజీ కానున్నాడు. ఇక సాంగ్ షూటింగ్ ని ప్లాన్ చేసిన త్రివిక్రమ్ ఈ వీకెండ్ నుంచి 15 రోజుల్లో 3 పాటలు పూర్తి చేయబోతున్నాడట. కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ చేస్తున్న మూవీ దేవర. ఈ సినిమా తాలూకు కొత్త స్కెడ్యూల్ గోవాలో జరుగుతోంది. అక్కడ జాన్వీ తారక్ మధ్య రొమాంటిక్ సీన్లు తెరకెక్కిస్తున్న కొరటాల వచ్చేవారం కర్ణాటకలో మరో షెడ్యూల్ ప్లాన్ చేశాడట. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ తో లావణ్య త్రిపాఠి పెళ్లి గడియలు దగ్గర పడుతున్నాయి. నవంబర్ 1న ఈ ఇద్దరు ఏడడుగులు నడవబోతున్నారు. అయితే మెగాస్టార్ నుంచి మెగా పవర్ స్టార్ వరకు ఆల్రెడీ లొకేషన్లో ల్యాండ్ అయ్యారు. మొన్నే పవన్ కూడా ఇటలీ బయలుదేరితే తర్వాత బన్నీ తన ఫ్యామిలీతో సహా ఇటలీ వెళ్లాడు. ఇక నవంబర్ ఫస్ట్ వీక్ అంతా మెగా ఫ్యామిలీ వరుణ్ పెళ్లి సందడితోనే బిజీ అవుతుంది. ఆ తర్వాత పవన్, చరణ్ అంతా కొత్త స్కెడ్యూల్స్ ప్లాన్ చేసుకున్నారట. అయితే బన్నీతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన కో అప్డేట్ మాత్రం ఈలోపే వచ్చేసింది. ఏప్రిల్లో మొదలయ్యే ఈ ప్రాజెక్టులో ఆల్మోస్ట్ దీపికా పదుకొణె కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. ఇక కల్కితో టాలీవుడ్ లో ల్యాండ్ అయిన దీపికా పదుకొణె బన్నీతో జోడీ కట్టేందుకు సయ్యందని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుతో పాటు సుకుమార్ మేకింగ్ లో చరణ్ చేసే సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ప్రచారం పెరిగింది. శంకర్ డైరెక్షన్ లో లోకనాయకుడు కమల్ హాసన్ చేస్తున్న మూవీ భారతీయుడు 2. ఈ సినిమా తాలూకు ఇంట్రో వీడియో ఈ శుక్రవారమే రానుంది. కమల్ బర్త్డేకి 4 రోజుల ముందే భారతీయుడు 2 ఇంట్రో వీడియోని రిలీజ్ చేయబోతుందట ఫిలిం టీం.